ఉల్లి రైతులకు అండగా కూటమి ప్రభుత్వం ఉందని, నష్టపరిహారంను నేరుగా రైతుల ఖాతాలలో జమ చేస్తున్నట్లు ప్రకటించిన మంత్రి అచ్చెన్నాయుడు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు విజ్ఞప్తి మేరకు ఢిల్లీ నుండి ప్రత్యేక ఐఏఎస్ల కర్నూలులో పర్యటించి భవిష్యత్తులో ఇలాంటి సమస్యలు ఎదురవ్వకుండా ప్రభుత్వం అందుకుంటుందని మంత్రి తెలిపారు. కోడుమూరు నియోజకవర్గంలో కర్నూలు జిల్లా వ్యాప్తంగా 31,332 మంది రైతులు నష్టపోగా కర్నూలు జిల్లాకే 100 కోట్లు కేటాయించినట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కోడుమూరు MLA Boggula Dastagiri, KDCC chairman Vishnuvardhan Reddy, industry minister TG Bharat, Pattikonda MLA K E Shyam Kumar, MLA Jayanageswar Reddy, TDP president Gudisa Krishnamma పాల్గొన్నారు.
వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు తీయాల్సిన తీయాలా? వాళ్ళు ఏం చేయలేరు. వాళ్ళు ఏం చేస్తారు? అది వాళ్ళకి చెప్తే వాళ్ళు.
ప్రతి నెల సంక్షేమం అందిస్తున్నామంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులుండి కాదు, చెయ్యాలని తపనుంది. ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలా ముందుకు తీసుకువెళ్ళాలని ఆలోచన ఉంది కాబట్టి కష్టం ఉన్నా ఇబ్బంది ఉన్నా సరే 18 మాసాల నుంచి రాష్ట్ర ప్రభుత్వం నడుపుతున్న విషయం ప్రజలు మీరందరూ కూడా గమనించాలి. ఆలస్యమైనా సరే మొన్న క్యాబినెట్లో మళ్ళీ చెప్పాను, సార్ ఉల్లి రైతులకి హెక్టార్కి 50,000 ఇస్తామని చెప్పాం. ప్రతిరోజు పేపర్లో రాస్తున్నారు డబ్బులు అందలేదని. కొంతమంది దుర్మార్గులు దీన్ని రాజకీయం చేస్తున్నారంటే రెండో మాట అనకుండా ఫైనాన్స్కి ఆదేశాలు ఇచ్చి ఇమీడియట్గా 130 కోట్లు మంజూరు చేసినటువంటి చంద్రబాబు నాయుడికి మనందరం జీవితమంతా రుణపడి ఉండాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆ డబ్బుల్ని రైతుల సమక్షంలో డైరెక్ట్గా మీ అకౌంట్లో వెయ్యాలనే ఉద్దేశంతోనే ఈరోజు కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గానికి వచ్చాం. బ్రహ్మాండమైనటువంటి సభ పెట్టుకున్నాం. ఈ సభకి అధ్యక్షుడు గౌరవ శాసనసభ్యుడు దత్తగిరి గారు, నాకు అత్యంత సన్నిహితుడు, సహచర మంత్రివర్గ సభ్యుడు టీజీ భరత్ గారు, అత్యంత వెనకబడినటువంటి బలహీన వర్గాల నుంచి ఒక సామాన్య ఎంపీటీసీ నుంచి పార్లమెంటుకు వచ్చినటువంటి గౌరవ పార్లమెంట్ సభ్యుడు నాగరాజు గారు, గత 10-15 సంవత్సరాల నుంచి అత్యంత దగ్గరగా కలిసి పనిచేస్తున్నటువంటి డిసిసిబి అధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి గారు.
విషయము కోడుమూరు నియోజకవర్గానికి పత్తికొండకు ఎంతో అవసరమైనటువంటి, మేము ఎంతో మా తాతల గారి గారి నుంచి అభిమానించే సంజీవయ్య గారు కట్టించిన గాజులు తిన్న ప్రాజెక్టే మనకు రక్ష.
ఇంకా ఒక అడుగు హంద్రీనీవా నుంచి గాజుల దిన్నకు తగ్గించాలని చెప్పి కూడా సభావేదికగా తెలియజేస్తున్నారు. ఇది చాలా ముఖ్యమైన విషయము. కోడుమూరు నియోజకవర్గానికి, పత్తికొండకు ఎంతో అవసరమైనటువంటి, మేము ఎంతో మా తాతల గారి గారి నుంచి అభిమానించే సంజీవయ్య గారు కట్టించిన గాజుల దిన్న ప్రాజెక్టే మనకు రక్షణ జరుగుతుంది. అదేవిధంగా ఇంతకుముందు చెప్పాం మనకు అదే మీరు ప్రతి గ్రామం నుంచి ఈరోజు రైతుల ఇరిగేషన్ ప్రాజెక్ట్, గుండ్రేవుల ప్రాజెక్టు కూడా గతంలో మేము అపోజిషన్లో ఉన్నప్పుడు సుంకేశ దగ్గర ఒక మీటింగ్ జరిగింది, గూడూరులో ఒక మీటింగ్ జరిగినప్పుడు ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారు, విశ్వనాథ రెడ్డి గారు పెద్ద ఇష్యూ చేస్తాడేమో అని చెప్పి అబ్జర్వేషన్ పెట్టి గూడూరులో మీటింగ్ పెడితేనే ఆ రోజు ఒక జీవో చేసి 55 సర్వే కూడా పెట్టినటువంటి చరిత్ర ఉందని కూడా తెలియజేస్తున్నా. గుండ్రేవుల ప్రాజెక్టు ఎంత ప్రాజెక్టు ఉంది మన కుటుంబం వాళ్ళది. ఎందుకంటే ఖచ్చితంగా ఈ హామీని నెరవేరుస్తామని చెప్పి ఒకరోజు అనుకోకుండా దస్తగిరి నేను ఎంపీ పోయినప్పుడు ముఖ్యమంత్రి గారికి కూడా చెప్పడం జరిగింది. ఆ రోజు బీదా రవిచంద్ర గారు కూడా హామీ ఇచ్చాం సార్, మంచినీటికి దానికి ప్రత్యేకంగా వేయాలని చెప్పారు. దీన్ని తీసుకొని పోయి కోడుమూరు మంచినీటి సమస్య పరిష్కారం చేస్తేనే సర్పంచ్ ఎలక్షన్లకు వస్తుంది తప్ప నేను మీకు చెప్పినటువంటి హామీ ఖచ్చితంగా మా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారికి మన కోడుమూరు నియోజకవర్గం పైన మీ ముందు నిలబడి మాట్లాడగలుగుతున్నానంటే అది కేవలం మీ యొక్క అభిమానము, మీకున్నటువంటి జీవితాంతము మీకు రుణపడి ఉంటారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే అదేవిధంగా పైన ఎమ్మెల్యే గారు కూడా రైతులకు ఎంత లబ్ధి పొందారు అనేది ముఖ్యంగా వాళ్ళు తెలియజేయడం జరిగింది. కోడుమూరు నియోజకవర్గం, పత్తికొండ నియోజకవర్గంలోనే ఎక్కువగా ఇప్పటికీ దాదాపు మనకు 8,000.